బ్రేక్ ప్రెస్ చేసి ప్రెస్ చేసి దింపి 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 టైర్లు పొగలు వచ్చినాయి. మా బండి ఇట్లా అయింది. ఇంకా గోవా వచ్చేసి ఒక 100 కిలోమీటర్స్ ఉంటది. మనం Hello friends, welcome to our YouTube channel. ఇవాళ అయితే మనం బెల్గాం అయితే వచ్చినాము. ఈ నుంచి అంటే గోవా దగ్గర దగ్గరలో అయితే ఉన్నాం. బెల్గావి నుంచి ఇటు నుంచి వెళ్ళడానికి ఒకటి ఉంటది, హుబ్లీ నుంచి అయితే ఇంకో రోడ్డు ఉంటుంది, కార్వాడ్ రోడ్డు. 2000 అయితే ఉంటాయి. ఇది మనం బెల్గాం. ఇక్కడ నుంచి ఇంకా గోవా వచ్చేసి ఒక 100 కిలోమీటర్స్ ఉంటది. మనం ఇంతసేపు అయితే కొంచెం అప్స్ అయితే ఎక్కినాము. ఘాట్ అయితే ఏం కాదు కానీ డౌన్ సెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు డౌన్ సెక్షన్ లో బండి అయితే ఎట్లా తిప్పాలంటే బ్రేక్ పైన అయితే ఎక్కువ ప్రెషర్ అయితే పెట్టొద్దు. డౌన్ గేర్ పెట్టుకొని ఎంత స్లో ఉంటే అంత స్లోలో డౌన్ గేర్ లోనే తిప్పాలి. ఎక్కువ బ్రేక్ పైన ప్రెషర్ పెడితే టైర్ లీక్ అయిపోతాయి. మొత్తం ఇట్లా స్లో చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఫిఫ్త్ గేర్ లో అయితే తిప్పుతున్నా బ్రేక్ ప్రెస్ చేయకుండా. ఇట్లా డౌన్స్ ఉన్నప్పుడు అయితే ఎక్కువ డౌన్ ఉంది కాబట్టి ఇట్లా డౌన్ లో అయితే ఎక్కువ మనం బ్రేక్ మీద ఎఫెక్ట్ పెట్టకుండా డౌన్ గేర్ లో పెట్టుకొని దింపితే సింపుల్ గా అయితే బండి వెళ్ళిపోతుంది. ఇక్కడ బ్రేక్ కట్ ఉంది చూడండి. మళ్ళీ ఇట్లా బండి ఆగాలన్నప్పుడు ఆగుతుంది. మనం ఆ నుంచి రయ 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 నూతలు ఉరికొచ్చినా ఉరికేసినాం అనుకో, మూతకాత అవుతుంది. మన అడ్డం వస్తే వీలైనంత జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా తిప్పాలి ఘాట్ సెక్షన్ లో మాత్రం. ఇంకా మనం లాంగ్ అయితే వెళ్తాం. ఒకవేళ వెళ్తే మా డాడీ వెనకాల ఉన్నా కదా, ఇప్పుడు డాడీ వెనకాల వచ్చినాం పిలుపు అయితే ఇది. ఇంకా లాంగ్ మనం అక్కడ ఎక్కువ దాన్ని వెళ్ళి అటు సైడ్ వెళ్తే కూడా అక్కడ కూడా ఘాట్ సెక్షన్ అయితే పెద్ద ఘాట్ సెక్షన్ కదా, అక్కడ కూడా ఎట్లా తిప్పాలో అయితే ఒకసారి మా డాడీతో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సీనియర్ ఇక మా డాడీ నాకన్నా మోస్ట్ సీనియర్ కాబట్టి ఆయన బాగా చెప్తారు మనకి. లొకేషన్స్ కూడా అయితే చాలా మంచిగా ఉన్నాయి, చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. చెట్లు కానీ అన్ని గుట్టలు ఉన్నాయి. గుట్టల మధ్యలో ఇల్లులు ఆడ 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇల్లులు ఉన్నాయి ప్రశాంతంగా. ఎవరి పొలాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. బండి అయితే ఎక్కుతూనే లేదు అసలు. పికప్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది బండి. చిన్న గంట వచ్చినా మొత్తం స్లో అయిపోతుంది. ఫస్ట్ లోకి వచ్చి ఇప్పుడు థర్డ్ గేర్ ఎక్కుతుంది. మళ్ళా ఎంత పికప్ మీద పట్టుకొని పోవాలి. మళ్ళీ గేర్ చేంజ్ చేస్తే మళ్ళీ ఎక్కదు. ఒక అంకే ఉంటే మొత్తం ఆగిపోతుంది. మళ్ళీ ఫస్ట్ గేర్ పెట్టి మూవ్ చేయాల్సి వస్తుంది. మనం గడ్డ వచ్చింది అనుకో, ఒక గేర్ పెట్టుకొని అదే మూమెంట్ లో వెళ్ళిపోతూనే ఉండాలి. స్పీడ్ వచ్చేసి ఒక 15 ఉంది చూడండి. థర్డ్ గేర్ లో అయితే ఎక్కుతుంది బండి. గడ్డ కనిపిస్తలేదు కానీ పెద్దగా లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అక్కడ ఎవరో పొలంలో పని చేసుకుంటున్నారు. మొత్తం గుట్టలు ఉన్నాయి. ఇంచాక ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుండే కానీ మేము 3 o'clock అయితే అవుతుంది టైం. ఇప్పుడు 3 o'clock ఎక్కిస్తున్నాము. ఈవినింగ్ టైం మార్నింగ్ టైం అయితే బాగుంటుంది, హీట్ కాకుండా బండి. కానీ ఇప్పుడు హీట్ అయిపోతుంది.
వర్షం పడుతున్నప్పుడు.
సో ఇక్కడ ఫారెస్ట్ మాత్రం హైలైట్ అంటే హైలైట్ ఉంది మొత్తం.
ఇక్కడ చిన్న టీ కొట్టు ముందర ఒకటి మంచి డౌన్ అయితే దిగుతాం ఇప్పుడు. డౌన్ దగ్గర అయితే చూపిస్తాను. ఎంత మంచిగా ప్రశాంతంగా మన పల్లెటూర్లలో కట్టుకున్నట్టు కట్టుకున్నారు ఇల్లులు. పాత ఇటుకలు ఉంటాయి కదా, ఇటుకలతో మన పల్లెటూర్లలో ఒకప్పుడు ఉంటుండే మన సైడ్ అయితే. ఇక్కడ అయితే ఎప్పటికీ చేంజ్ అయ్యారు, ఇట్లానే ఉంటాయి రాళ్ళలాగా. ఇటు సైడ్ అయినా ఇంకా ముందరికి వెళ్ళిన తమిళనాడు సైడ్ అయినా మొత్తం ఇట్లా రాళ్ళతోనే కట్టుకున్నవి ఆ పెంకులు ఇల్లులు మాత్రమే ఉంటాయి. అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ అంతా ఇవే. ఇంకా వీళ్ళు ఏంటంటే ఓన్లీ పొలాల మీద మాత్రం వాళ్ళు, ఇంకా వేరే ఇక్కడ పనులు అయితే ఏం జరగవు పెద్దగా. చెరుకు మీద పొలాలు వేసుకుంటారు కదా మొత్తం రైతులు. ఇక్కడ ఉన్న భూమిని ఇంకా వాళ్ళు ఆధీనం చేసుకొని ఇంకా వాళ్ళు పొలం పండించుకొని దాని మీదనే బతుకుతారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆశలు అయితే ఏముండవు. ఒక చిన్న ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా పొలం కాడ పోయేసి వస్తారు, ఉంటారు ఇంటికాడ అంతే. వాళ్ళకంటూ ఒక గ్రామం లాగా ఏర్పాటు చేసుకున్నారు దీనికాడికి. ఈ నుంచి స్టార్ట్, ఇక ఈ నుంచి స్టార్ట్ మొత్తం డౌన్ దిక్కు. మరి ఇక్కడ చూడండి లొకేషన్ చూడండి ఎంత బాగుంది. మొత్తం ఇక్కడ గుట్టలే ఉన్నాయి. ఇక్కడ ఇట్లా రౌండ్ ఇట్లా ఉంది రోడ్డు మాత్రం, ఇట్లా ఘాట్ సెక్షన్ ఇట్లా రౌండ్ ఉంది. ఇక్కడ ఏమో మధ్యలో వర్షాలు పడ్డప్పుడు దీని నుంచి ఫ్లో అయితే పోవచ్చు నాకు తెలిసి, గుట్టల మీద నుంచి వాటర్ అయితే. ఈ రోడ్డు పక్క పోటీ పక్కన అయితే కెనాల్ లాగా చిన్న కాలువ అయితే. రోడ్డు కూడా పెద్ద పెట్టింది చూడండి, ఇట్లా టర్నింగ్లు ఉన్నాయని ఘాట్ సెక్షన్ ఉందని అయితే డౌన్ గేర్ పెట్టుకొని ప్రశాంతంగా సౌండ్ చేయకుండా మంచిగా ప్రశాంతంగా తిప్పుకోవాలి. ఊరికే నార్మల్ గేర్ లో పోయి బ్రేక్ తొక్కి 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 రాంగ రాంగ బ్రేక్ ఫెయిల్ అయిపోతుంది అనవసరంగా. బ్రేక్ ఫెయిల్ అయింది అనుకో అది ఆగమాగం అయిపోతుంది. సో డౌన్ గేర్ పెట్టుకొని ప్రశాంతంగా బ్రేక్ మీద జస్ట్ కాలు పెట్టాలి. ఎమర్జెన్సీలో మాత్రమే వాడాలి, లేదంటే వాడనే వాడద్దు. అవి డౌన్ గేర్ పెట్టుకుంటే అదంతా అదే దిగిపోతుంది. జస్ట్ మనం చూసుకుంటే మంచిగా ప్రశాంతంగా పోవచ్చు అట్లా. మరి ఇక్కడ చూడండి ఆల్రెడీ కెనాల్ ఉంది, వాటర్ పడ్డప్పుడు వచ్చింది కెనాల్, వాటర్ పోయే కెనాల్. ఆల్రెడీ ఆ మధ్యలో నుంచి అయితే కెనాల్ పోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి, పెద్దగా పెద్దగా అంటే పెద్దగా ఉంది. ఇది ఒకటే ఇంకా మనకి కలిగే పెద్ద సర్కిల్. ఇప్పుడు ఇది ఒకటి దాటితే అయిపోయి ఇంకా మళ్ళీ మనకి ఏడ ఘాట్ సెక్షన్ అనేది లేదు. ఇది ఒకతో జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కేటప్పుడు అయితే సింపుల్ గానే ఎక్కుతుంది, ఒక గేర్ పెట్టుకుంటే నార్మల్ ఎక్కిపోతుంది, కానీ దింపేటప్పుడే ఉంటుంది అసలే నాట. సో జాగ్రత్త అంటే జాగ్రత్త దింపుకోవాలి, ఎంత వీలైతే అంత స్లోగా, తొందర పడకుండా, ఎక్కువ టెన్షన్ పడకుండా స్లోగా దింపుకోవాలి ప్రశాంతంగా.
ఇక్కడ ఏంటి ఉన్నాయి కొనుక్కోండి. ఘాట్ సెక్షన్ లా ఏంటి అమ్ముతున్నారు, కొనుక్కోని రండి. ఇక్కడ ఏంటి ఉన్నాయి కొనుక్కోండి. ఘాట్ సెక్షన్ లా ఏంటి అమ్ముతున్నారు, కొనుక్కోని రండి.
కొనుక్కుంటారు మరంగడ్డలు, గుడ్డపాలు.
గుడ్డలు మొరంగడ్డలు అయితే ఉన్నాయి ఇక్కడ. రెండు కాళ్ళ నొప్పులు రావు, మంచి కేరళ ఉన్నట్టు.
బాబా బాబా ఎట్లుంది? ఇంకా డౌనే ఉంది. ఆడు వరకు ఉంది డౌన్. ఇలా తాగుదామా చాయ్ వాళ్ళు? ఇక మన ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది, ఇక అయిపోయినట్టు, ఇంకేం లేనట్టే ఉందా? ఇంకా అమ్మో ఇంకా సర్కిల్ ఉన్నాయి డాడీ. అంటే మొత్తం క్లోజ్, ఇంకా నార్మల్ రోడ్ వస్తుంది. ఫస్ట్ అయితే బండి ఘాట్ దిగిందంటే కొద్దిసేపు అయితే ఆపుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ ఘాట్ దింపినప్పుడైనా సరే కొద్దిసేపు ఆపుకుంటే టైర్లు ఏమైనా హీట్ అయినా ఉంటే హీట్ అయిపోయి హీట్ మొత్తం తగ్గుతాయి. చాయ్ తాగి ఇట్లా టైం పాస్ చేయాలి కొద్దిసేపు అయితే. చాయ్ కూడా టైం పాస్ చేస్తే అవి చల్లగా అయిపోతాయి. మళ్ళీ అయితే బయలుదేరాలి, లేదంటే టైర్లు మొత్తం పొగలు వస్తాయి. నేను చాలా అంటే చాలా మంది వీడియోస్లో అయితే చూసిన, అంటే తెలుసు అన్న వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు, కానీ డౌన్ గేర్ పెట్టకుండా బ్రేక్ ప్రెస్ చేసి ప్రెస్ చేసి దింపి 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 టైర్లు పొగలు వచ్చినాయి, మా బండి ఇట్లా అయింది, గోవా ఘాట్లో పోతే మా బండి ఎక్కలేదు, మా బండి టైర్లు హీట్ అయి పొగలు వస్తున్నాయి, టైర్లు వలిగినాయి, పంచర్లు అయినాయి, డ్రమ్ములు హీట్ అయినాయి, బ్రేకులు వస్తున్నాయి అని అంటారు. కానీ అవన్నీ ఏం కావు, మంచిగా డౌన్ గేర్ పెట్టుకొని దింపి బ్రేక్ లైట్గా టచ్ చేసుకుంటూ పోతే మొత్తం. ఇంకా మీరు ఎయిత్ గేర్లో పెట్టి దింపి ఇంకా బ్రేక్ మీద తొక్కుంటే ఇంకేమో ఏమంటారు, కారు నడిపినట్టు నడిపితే మరి ఇంకా అంత పెద్ద బండి లోడ్ ఉన్న బండి మరి హీట్ కావా, ఇంకా అట్లా అవుతుంటాయి. వీడియో అయితే కొంతమందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నా, తిరిగే వాళ్ళకైతే, డ్రైవర్ అన్న వాళ్ళకి కానీ నార్మల్ పీపుల్ కానీ కొంచెం తెలుసుకుంటారు అనేసి అయితే షూట్ చేస్తున్నా. కొంచెం అవగాహన అనేది రావాలి డ్రైవింగ్ మీద. తెలియకుండా మనం ఏదో స్టీరింగ్ నడిపినామంటే ఇంకా నేర్చుకున్న పిల్లగాడు కూడా నడుపుతాడు స్టీరింగ్ పట్టుకొని. అవి కాదు, కొన్ని లారీ ఫీల్డ్ అనేది తెలియాలి మనకి, లారీ ఫీల్డ్ అనేది తెలియాలి. ఇక్కడ వచ్చేసి బండి అయితే సైడ్ కాపినాం. ఇక ఇక్కడ ఘాట్ దాటింది, ఘాట్ దిగిన వెంటనే చాయ్ షాపులు అవుతున్నాయి ఇక్కడ. సో ఇక్కడ అయితే బండి ఆపినాం, షాపులు అవుతున్నాయి. సో టీ షాపుల దగ్గర అయితే ఆపి టైర్లు కూడా చెక్ చేసుకుందాం, హీట్ అయినా ఏంది అనేసి అయితే ఒకసారి మీకు చూపిస్తా.
ఇదిగోండి టైర్లు చూడండి, అస్సలు అంటే అసలు హీటే కాలేదు చూడండి. ఇట్లా దింపుకోవాలి, ఇంగో చేయి పెడుతున్నా చూడండి, హీట్ అనేది లేదు అసలు. ఇట్లా మంచిగా ప్రశాంతంగా దించుకుంటే ఇంకా అది టైర్ అయితే కొంచెం తేడా అరుగుతుంది. ఇది ఒకసారి చూపించుకోవాలి, మొన్ననే చూపించినాం, మళ్ళీ ఒకసారి వెళ్ళిన తర్వాత చూపించాలి. లిఫ్ట్ టైర్ అయితే దింపుకోవాలి, ఎందుకంటే ఇంకా ఘాటుగా దింపేటప్పుడు if any ఎమర్జెన్సీలో అయితే మనం వాడుకోనికి ఉండాలి. ఇంగో ఇంతగానం దింపినాం కదా, అంటే 1 కిలోమీటర్ ఉంటుంది మా అంటే అంతేగాని దింపినాం కదా, కొంచెం కూడా అయితే హీట్ కాలేదు చూడండి బ్రేక్ల వల్ల. ఇట్లా బ్రేక్ ప్రెస్ చేయొద్దు ఎప్పుడైనా. ఇంకో అందరు లారీలలో వాళ్ళందరూ ఆపుకుంటారు ఇది ఈ ప్లేస్లలో. టైర్లు అయితే చెక్ చేసుకొని హీట్ అయినా ఏంది అనేసి చూసుకోవాలి. డెక్స్ ఇక్కడ అయితే మనం టీ తాగుదాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మన బండి ఇప్పుడే మనం ఇదేది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ ఏరియా అని అంట, 18 కిలోమీటర్ బ్రేక్ అని ఉంది. మనం అయితే బండి దగ్గరికి పోదాం, మళ్ళీ అయితే బయలుదేరిపోదాం. ఇంకా మనకి ఇక్కడ నుంచి బెల్గాం వచ్చేసి ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుందేమో. డాడీ డాడీ బెల్గాం సిటీలోకి అయితే వచ్చినాం. మనకి తెలియదు కదా, సో గైడ్ని అయితే ఎక్కించుకొని పోతున్నాం. ఎప్పుడైనా తెలియనప్పుడు ఇట్లా గైడ్లను అయితే ప్రిఫర్ చేయాలి, పోతే వన్ డబ్బులు కానీ పర్ఫెక్ట్గా తొలుకో విడిచి పెడతారు. హలో ఫ్రెండ్స్, బెల్గాం మార్కెట్లోకి అయితే వచ్చేసినాం. గైడ్ని అయితే తీసుకొచ్చుకున్నాం మనం ఇందాక. మనకి మార్కెట్ గురించి అయితే తెలియదు కదా, ఎట్లా ఎట్లా వెళ్ళాలో, నో ఎంట్రీలు ఉంటాయి కదా, సో గైడ్ని అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా గైడ్కి అయితే 300 అయితే ఛార్జ్ చేసిండు. ఇంకా మనకు తెలియనప్పుడు ఏం చేయలేము. ఇంకా కొత్త కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చి బండి ఆపినాం. ఇక్కడ ముందర ఉన్నది బషీర్ అన్న బండి, 2333 ఉంటుంది మనది బండి. అన్న ముందు వచ్చిండు, అంటే అన్నది ముందు లోడ్ అయింది, మా తర్వాత లోడ్ అయింది. అన్న ముందు వచ్చిండు, అన్న అడ్రస్ చెప్పిండు. ఇంకా అట్లా గైడ్ని పట్టుకొని వచ్చి వచ్చినాం. మనం ఇక్కడికి వెళ్తే వచ్చి చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఇక్కడ సేమ్ ఎట్లా అంటే మన గోవాలో ఉన్నట్టు అంత నీట్నెస్గా అయితే ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బెల్గాం వచ్చినాం కదా. డాడీ అయితే ముగ్గురం వచ్చినాం మనము. యాక్చువల్గా డాడీ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాడు, కానీ మళ్ళీ అయితే డాడీని తోలుకొచ్చిన. ఇంకా మనకు తెలియదు కదా, అందుకనేసి డాడీ అయితే లోపల వండుకున్నాడు, మేము ఇద్దరం వచ్చేసి పైన వండుకున్నాం కదా. ఇక ఇదైతే ఓన్లీ కర్ణాటకలో మాత్రమే దొరుకుతుంది, మన తెలంగాణలో దొరుకుతుంది ఇట్లాంటివి. గోవా ఇటు సైడ్ వచ్చినప్పుడు దొరుకుతాయి. మా డాడీ అప్పుడు వేస్తుండే, మళ్ళీ నైట్ అయితే దొరికింది. 2 ప్యాకెట్స్ అయితే వేసుకున్నాం. ఈ రోజు చాలా రోజులే కదా, ఇంకా స్పెషల్ అనేసి ఇదైతే చేసుకుంటున్నాం. ఇది ఏముండదు, మొత్తం మిల్క్ గిల్క్ అన్ని దీనిలో ఆల్రెడీ మిల్క్ పౌడర్, పాల పొడి అంటారు కదా, పాల పొడి, సేమియలు, కిస్మిస్, బాదం అన్ని ఉంటాయి. జస్ట్ మనం హాట్ వాటర్ హాఫ్ లీటర్ పోసి ఒక ప్యాకెట్ కి చేయాలి. ఇప్పుడు చూడండి ఎట్లా మిక్స్ చేస్తాను, ఒక పోసుకుంటా. మనం ఉప్మా లాగా మిక్స్ చేయాలి.
ఇట్లా మిక్సీ చేసుకుంటే మొత్తం పోసేసి కొద్దిసేపు అయితే మరగనియాలి, బాగా మిక్స్ చేయాలి. ఇక మిల్క్ పోయాల్సిన అవసరం అయితే ఉండదు దీనిలో. మార్కెట్లకి బియ్యానికి అన్లోడింగ్కి అయితే అస్సలు రావద్దు, ఎందుకంటే ఆరు
వీడియో పెట్టినా.
షాపులలో మూడు షాపులు ఒక మార్కెట్లో అంట, ఇంకా మూడు షాపులు ఏమో గంజిలో కోవాలంట, అది గంజి అంటున్నా సిటీలో కోవాలంట. ఆ మూడు షాపులు దింపారు. మళ్ళీ దీనిలో అన్లోడింగ్ మళ్ళీ 120 బస్తాలు మేమే దింపుకున్నాం దాని మూలంగా. మళ్ళీ ఇంకా ఇప్పుడు బియ్యానికి కావాలి కాసుకుంటాం మేము అన్నీ మార్కెట్లో ఉన్నందుకు. ఏందో మార్కెట్లోకి వస్తే ఇట్లా ఉంటుంది కదా. బియ్యానికి వస్తేనే ఇంత బియ్యం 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 కిరాయి మంచిగా ఉంటుంది. కానీ దీనిలోకి ఇంక బియ్యం లోడింగ్కి వచ్చినామంటే సచ్చే. ఇంకా డ్రైవర్ ఇంకా గల్లీలో పోటీ పెట్టి ఆ షాప్లో పోటీ జాంకు తిప్పి తిప్పి తిక్కలేసి మా వాడి చేతికి నెత్తి అడ్డం పెట్టుకుని ఏం చేయాలో ఇట్లుంటుంది. Hello friends, good morning. మనం సిటీలో కూడా వచ్చేసినాం. నైట్ అయితే వచ్చి బండి పెట్టుకొని మాకు టీ అయితే తాగుదామని వచ్చినాం. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏం ట్రాఫిక్ లేదు కదా, మరి కొద్ది సూపర్లు అయితే చూపిస్తుంది చూడండి. ఇక్కడ టీ అయితే పొద్దు పొద్దునే తెరిచింది బాబాయ్ షాప్ అయితే. సో టీ అయితే తాగుదాం, టీ తాగేసి వెళ్ళిపోదాం. ఈ రోజు అన్లోడింగ్ ఎక్కడెక్కడ చిక్కులు చిక్కులు ఉన్నాయో ఏమో, డౌట్ డౌట్ అండి. మేము ముగ్గురం ఉన్నా రిస్క్ అవుతుంది అంటున్నాము, చూద్దాం ఎట్లా అవుతుందో. మొత్తానికి బోల్ట్లు కట్ అయినాయి కదా, మొత్తం కట్ అయినాయి.
ఎట్లా పోయింది చూడు ఆంటీ బెడ్.
అప్పుడు మీ అన్నయ్య వచ్చేసి బండి అయితే టర్నింగ్లో స్పీడ్గా తిప్పిండంట. మార్కెట్లోకి వచ్చినాక టర్నింగ్ దగ్గర బెడ్ బోల్ట్లు అయితే తిరిగిపోయినాయి. దానికోసం ఈ తిప్పలు తప్పు. వెనకిలే మాల్ ఉంది, ముందల మాలే అవసరం కాబట్టి మొత్తం తిప్పిస్తాడు. మనోడు పని చేస్తుంది. ఇంతసేపు నేను గుంజిచ్చినా ఇప్పుడు మళ్ళీ వారిస్తుంది. ఇవన్నీ తీయాలి ఇప్పుడు 200 బస్తాలు నిన్న మొత్తం ఇవన్నీ నెట్టు కొట్టుకున్నాం మనమే లాస్ట్ వరకు వెనకాల నైట్. మళ్ళీ ఇప్పుడు ముందర ఉన్న బస్తాలు మొత్తం మనమే తీయాలి. ఇక్కడ అన్నీ తీసి తీసి ఇస్తున్నాం. మళ్ళీ దీని కింద ఉన్నాయి ఇప్పుడు ఇవి అయిపోగానే ఇవి కింద వేసి మళ్ళీ అవి తీసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఈ పాత గంజిలోకి వచ్చింది మనం. వెనకాలకి వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ బండి రివర్స్. చూడండి ఎట్లా వస్తారు పాపం. అంతా అగరబత్తుల షాపులు ఇవన్నీ. పెద్ద మార్కెట్ ఇదంతా మొత్తం గల్లీ మార్కెట్, పాత గాంధీ మార్కెట్. మన సైడ్ రిక్షాలలో మోస్తారు కదా, ఇక్కడైతే ఈ బండ్లు ఉన్నాయి కదా, ఈ బండ్లు వేసుకొని ఇట్లా మోస్తారు. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఈ బండి బయటికి వెళ్ళాలి గల్లీకి వెళ్ళి. సో మనం ముందరికి వెళ్తే ఆ బండి బయటికి వెళ్తుంది, మళ్ళీ మనం రివర్స్ పెట్టుకోవాలి ఆ బండి జాగాల మనతో. ఈ పాత మార్కెట్లకు మాత్రం రానే రావద్దు అసలు బియ్యం లోడ్ అయితే ఇంకోసారి అయితే, ఎందుకంటే అట్లా చుక్కలు కనిపిస్తున్నాయి. మేము ఇంకా ముగ్గురం ఉన్నందుకే అంత రిస్క్ ఉంది పాపం. మన సైడ్ బండి ఆయన అయితే ఇంకొక అన్న ఉన్నాడు, స్వామి అయితే మాలేసుకొని ఉన్నాడు, మిర్యాల కూడా బండి. పాపం స్వామి అయితే ఒక్కడు ఉన్నాడు, ఎక్కడెక్కడ రిస్క్ పడతాడేమో. ఇంకా ఆయన అయిపోలే, మాదైతే అయిపోగొట్టినాం అట్లా ఇట్లా చేసి తిప్పల పడి మొత్తం సందులు సందులు ఏం లేకుండా అయితే పొద్దుగాల ఒక లారీ ఆయన అయితే స్టంట్ చేసి ఏం చేసిండు, ఇక్కడ వెనకాల నో ఎంట్రీ ఉంటుంది, నో ఎంట్రీ నుంచి రావచ్చు కానీ పోనీకి ఉండదు, వన్ వే అన్నట్టు. అయితే ఆయన వచ్చిండు, ఆడ ఒక పోల్ ఉంది వెనకాల, పోల్కి తలిగించిండు. మా డాడీ పోయి సైడ్ చెప్పిండు మంచిగానే, కానీ తలిగించుకున్నాడు అయిపోయింది. ఇంకా మేము ఏడ చెప్పగల అని ఏమంటుండు, తుమ్ బోలేతో మీ మీదనే సోడు నువ్వు కూడా వరకు అని చెప్తాను. మా డాడీని బెదిరిస్తుండు పొద్దున్న నుంచి పాపం. ఇప్పుడు బండి అన్లోడ్ అయినా జల్దీ జావా బాయ్ జల్దీ జావా బాయ్ అంటున్నాడు. ఒకసారి వీడియో పెడుతూ చూడండి మా డాడీ ఎట్లా చెప్తుండు దాని గురించి.
यार मुश्किल होता, ट्रैफिक जाम होता, नहीं निकलता गाड़ी అంటున్నాడు.
మొత్తం నాన్ స్టాప్ కొట్టుకొచ్చినాం బండ్లు అయితే. ఇంకో రెండు బండ్లు మట్టి లోడ్లు అయినాయి, ఎర్రమట్టి లోడ్లు దాచపల్లికి. నాన్ స్టాప్ కొట్టుకొచ్చే వరకల్లా టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. ఇది ఇంకో ఈ టైర్ పంక్చర్ అయింది. మళ్ళీ సన్నగా గాలి దిగుతున్నా దిగుతున్నా ఇంకా పంక్చర్ కొట్టే వరకు అయితే వచ్చింది, ఆపేసిన. నైట్ మన రాకేష్ ఆ బండి నడిపి పాపం కొద్దిసేపు స్వామికి నిద్ర వస్తే ఇంకా మనం ఈ బండి ఇద్దరం అయితే ఒక మంచి ఊపులో అయితే వచ్చినాం, కానీ వీడియో తీయలే, అది మిస్ అయింది. నెక్స్ట్ టైం అయితే తీస్తా. రాకేష్ డ్రైవింగ్ ఎట్లుంటుందో మీకు అయితే ఒకసారి చూపిస్తా చూడండి. మంచిగా చేస్తాడు, మనలాగా పర్ఫెక్ట్గా చేస్తాడు, అట్లా మంచిగా పర్ఫెక్ట్ అన్నిటికని. బండి పని కూడా బాగా చేస్తాడు రాకేష్. కానీ హలో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేసారు కదా. ఈ ట్రిప్ అయితే ఇంతటితో కంప్లీట్ చేసేసిన. ఇంకా వేరే వీడియోస్ అయితే ఏం చేయలే, ఎందుకంటే అవి రెగ్యులర్ రోడ్సే, ఇంకా రోడ్లో చూపించడానికి కూడా ఏం లేదు. ఈ వీడియో ఎస్పెషల్ గా ఘాట్ కోసం అయితే తీసిన. ఘాట్లో బండి ఎట్లా దింపాలి అనేసి ఒక అవగాహన అయితే వస్తుంది అన్నట్టు ఆ ఘాట్ కోసం అయితే వీడియో తీసిన. అండ్ బియ్యం తీసుకెళ్ళినాము, అన్లోడ్ చేసి మళ్ళీ అక్కడ నుంచి అయితే ఎర్రమట్టి తీసుకొని వచ్చినాము దాచపల్లికి చిట్నాడు సిమెంట్ కి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన వీడియో అయితే స్టేటస్ లో అయితే పెట్టండి. చాలా మంది అయితే ట్రక్ వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కానీ చూస్తారు వాళ్ళు కూడా. So thanks for watching. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కామెంట్ చేయండి వీడియోస్, మన వీడియోస్ ఎలా ఉన్నాయో. ఓకే గైస్, thank you. నేను మీ గని ట్రక్ వ్లాగర్.